సర్వే చేసి చెప్పు, ఒరిజినల్ ఎవరిది, ఇదిగో వీళ్ళు ఈ డాక్యుమెంట్ చెప్తున్నారు, వీళ్ళు ఈ డాక్యుమెంట్ ఇస్తున్నారు, ఈ రెండిట్లో ఎవరిది ఒరిజినల్, నువ్వు దర్యాప్తు చేసి చెప్పు అంటది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి కోర్టుకు వీళ్ళేంటి పద్దాక టైం చాలలేదు టైం చాలలేదు అని పిటిషన్లు వేస్తారు.
హ్మ్.
ఇలా దశాబ్దాలు గడిచిపోతాయి. ఎందుకు నాకు సీఎం గారి ప్రోగ్రామ్ వచ్చింది, లేకపోతే ఆ సర్టిఫికెట్ల ప్రోగ్రామ్ వచ్చింది, దానికి కాదన్నానికి కోర్టుకు కూడా ఏం లేదు కదా, నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మనం కనుక ఇక్కడ డబ్బులు ఉన్నవాళ్ళం లేకపోతే పలుకుబడి ఉన్నవాళ్ళం అనుకోండి, చేసేసి ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
లేదు అనుకున్నప్పుడు వర్కౌట్ కాదు, వందకి తొంభై తొమ్మిది మంది లేనోళ్లే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒరిజినల్ ఏమైపోతుంది ఇప్పుడు దీంట్లో అయితే, ఫస్ట్ ఇక్కడ ఒక అధారిటీ పెడతారు, అధికారులే అధారిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు కన్సర్న్డ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళే, హైలీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ దానికి ఇన్ఛార్జీలుగా పెడతారు.
హ్మ్.
అదొక ట్రిబ్యునల్ పెడతారు.
హ్మ్.
మీరు ముందు ఇక్కడే కంప్లైంట్ చేస్తారు, నా భూమిని ఇడిది అంటున్నాడు చూడు, ఇది నాదే.
హ్మ్.
వీళ్ళు వెంటనే ఆ కాగితాలు చూడగానే ఒరిజినల్ ఏంటి డూప్లికేట్ ఏంటి అనేది వీళ్ళు కనిపెట్టేయగలరు.
హ్మ్.
కాబట్టి ఇక్కడే తేల్చేస్తారు.
హ్మ్.
వీళ్ళ మీద మీకు నమ్మకం లేకపోతే హైకోర్టుకు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఆ చట్టం యొక్క పద్ధతి.
భూములు, సాగు నేలల మీద యాజమాన్యం ఉండదా ఈ చట్టం వస్తే? ప్రభుత్వానికి హక్కులు వెళ్తాయి అన్న దాంట్లో ఏమన్నా వాస్తవం ఉందా?
నేను చెప్తుంది అదే, అసలు హక్కు ఉన్నోడికి వస్తుంది భూమి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటున్నారంటే దాన్ని ఇప్పుడు మీకు ధరణి మీద మొన్న బాగా రచ్చ ప్రచారం చేశారు, అదే టైపులో.
హ్మ్. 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 హ్మ్.